అర్జునునికి దివ్య చక్షువులు అనగా దివ్య నేత్రములు ప్రసాదించి తన విశ్వరూపమును అర్జునునికి దర్శనమిచ్చారు. ఆ విశ్వరూపమును దర్శించిన అర్జునుడు భయకంపితుడై ఈ విధముగా పలికెను. అర్జున ఉవాచ. ఓ భరతవంశీయుడా, ఎప్పుడెప్పుడు మరియు ఎచ్చటెచ్చట ధర్మాచరణమునకు హాని కలుగుచున్నదో మరియు అధర్మము వృద్ధి నందునో ఆ సమయమున నేనే స్వయముగా అవతరింతును. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సాధువులను రక్షించుట కొరకును, దుర్మార్గులను నశింపజేయుట కొరకును మరియు ధర్మమును పునఃస్థాపించుట కొరకును ప్రతి యుగమునందును భగవద్గీతకు జై, విశ్వగురువు భారత్ మాతాకి జై, విశ్వగురువు భారత్ మాతాకి జై, విశ్వగురువు భారత్ మాతాకి జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఏత ఈ భూమండలంపై అనేక మతాలు ఉన్నప్పటికీ కేవలం సనాతన ధర్మం మాత్రమే చెప్పే మాట సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఏతత్ సర్వం శ్రీకృష్ణ పరమాత్మ పాదారవిందార్పణమస్తు. స్వస్తి. ధన్యవాదములు. సనాతన బంధువులందరికీ vinayakchavithi శుభాకాంక్షలు.
చేతన్ని ఇప్పుడు సత్కరిస్తారు. గట్టిగా అందరూ కూడా చప్పట్లు కొట్టి కుమార్ని ప్రోత్సహించాల్సిందిగా కోరుతున్నాను. లలిత గారు రావాలి మీరు. గట్టిగా అండి చప్పట్లు కొట్టండి ఒకసారి అందరూ. అలాగే వారి చేతుల మీదుగా అది ఓపెన్ ఓపెన్ చిన్నారి మరి చేతన ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి కమిటీ తరపు నుండి ఒక్క నిజంగా ఆ పిల్లకి మనం ఎంత ఇచ్చినా కూడా తక్కువే, అలాంటిది ఒక చిన్న గిఫ్ట్ ఇవ్వాలని చెప్పేసి మేము అనుకున్నాం. అధ్యక్షులు మరియు కమిటీ సభ్యుల చేతుల మీదుగా మనం ఎంత ఇచ్చినా కూడా అది తక్కువే చిన్నారికి. నిజంగా ఇంత టాలెంట్ ఉన్న చిన్నారికి దయచేసి అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టి ఒకసారి మరొకసారి thank you అండి, thank you committee. అలాగే ఇందాక చెప్పాను రెండు మూడు అనౌన్స్మెంట్లు ఉన్నాయి. ఒకటి.